అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఎస్సీ సంక్షేమ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో S C S T L I C employees welfare association general secretary C H Shobhan Kumar Ambedkar విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగాన్ని నిర్మించిన అంబేద్కర్ మహిళలకు పారిశ్రామిక రంగంలో, వ్యవసాయ రంగంలో, ఇన్సూరెన్స్ రంగంలో మార్గదర్శకాలు చేశారని తెలిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో గురువిందపల్లి పాండురంగారావు, చీలి దుర్గారావు, వీరబత్తి నాగేశ్వరరావు, ఎంటీవీఎన్ నందీశ్వరరావు, మద్దాల శ్రీనివాస్, చింతా సురేష్, చేబ్రోలు ప్రభాకర్, రేణుకాదేవి తదితరులు పాల్గొన్నారు.
నూట ముప్పై మూడవ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని ఈ L I C S C S T employees welfare association తరఫున ఈ కాంస్య విగ్రహంలో విగ్రహం దగ్గర జరుపుకోవటం చాలా సంతోషకంగా సంతోషకరంగా ఉంది. మరి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయటంలో ఇది నా ఒక్కడ కృషి కాదు, నా ఎస్సీ ఎస్టీ సోదరులందరూ సంయుక్తంగా ఇచ్చినటువంటి సపోర్ట్ తోటే ఈ యొక్క విగ్రహాన్ని సుమారుగా మరి ఇరవై ఆరు లక్షలతో దీన్ని నిర్మించామంటే అందరి యొక్క తోడ్పాటు లేనిదే మేము ఎవరూ చేయలేం. మరి దానికి ఎవరి యొద్ద కూడా మేమేమి కలెక్ట్ చేయకుండా, ఎవరి దగ్గర ఆశించకుండా కేవలం ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తులు మాత్రమే దీన్ని నిర్మించుకోవటం చాలా గర్వకారణంగా ఉంది. మరి ఈరోజు విజయవాడలో గ్రౌండ్స్లో నిర్మించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహం తర్వాత మరి కృష్ణా జిల్లాలో మచిలీపట్నంలో ఇటువంటి బృహత్తరమైనటువంటి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవటం నిజంగా మచిలీపట్నం వాసులకే ఇది గర్వకారణం. మరి ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసినటువంటి అయినప్పటికీ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానంలో మేము ముందుకు పోవటానికి ఒక నిదర్శనం, సూచిక ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ అని చెప్పని కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు రాజ్యాంగం, ఈ రాజ్యాంగమే లేకపోతే మేము ఎక్కడుండేవాళ్ళమయ్యా, నీవే లేకపోతే మా బడుగులు బలహీన వర్గాలు ఎక్కడుండేవి. మరి ఈరోజు భారత రాజ్యాంగాన్ని మరి కమిటీ అందరూ ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఈ కమిటీ అంతా కూడా నిర్వీర్యమైపోయి ఎవరికి వాళ్ళు తప్పుకుని అతి తెలివైనటువంటి విధముగా మరి ప్రవర్తించడం, అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ భుజస్కంధాల మీద ఈ యొక్క భారత రాజ్యాంగ రచ రచన ఆయన మీద పడటం, మరి సుమారుగా రెండు సంవత్సరాలు పదకొండు నెలల పద్దెనిమిది రోజులు అని నిర్విరామంగా పగలనక రాత్రనక కష్టించి మరి ఈ రాజ్యాంగాన్ని రాయటం జరిగింది. మరి దీంతో ఆయన ఆరోగ్యాన్ని కూడా పూర్తిగా పోగొట్టుకుని కూడా జరిగింది. మరి ఈరోజు చూస్తూ ఉంటే భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి పారిశ్రామిక విధానం ఎలా ఉండాలి, అలాగే వ్యవసాయ క్షేత్రాలు ఎలా ఉండాలి, వ్యవసాయం ఎలా చేయాలి, మరి అలాగే మహిళలకి ఆయన రూపొందించిన హక్కులను చూస్తే చాలా ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. ఈరోజు మరి మా పారి పారిశ్రామికవేత్తలు, కార్మికులు పద్నాలుగు గంటలు పనిచేయాల్సిన పరిస్థితి ఉండేది. మరి అటువంటి దాన్ని మరి బాబాసాహెబ్ అంబేద్కర్ మరి రాజ్యాంగంలో ఎనిమిది గంటలకు కుదించి మరి ఎనిమిది గంటలు మాత్రమే కార్మికుడు పనిచేయాలనేటువంటి దాన్ని మరి ఒక ప్రిన్సిపల్గా తయారు చేసి పెట్టడం నిజంగా చాలా సంతోషదాయకం. ప్రతి ఒక్కరూ కూడా ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానంలో బోధించి సమీకరించి మరి అందరినీ కూడా యునైట్ చేయాల్సి చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ కుల నిర్మూలన నుంచి మనం విముక్తి పొందాలి. మనమంతా ఒక్కటే, మనమంతా భారతీయులేము, నీకు కులం లేదు మతం లేదు, మనంతా ఒక్కటే అని చెప్పే నినాదంతో ఒక సమా సమాజాన్ని సమ సమాజాన్ని మనం ఏర్పాటు చేసే దిశగా వెళ్తే ఈ దేశం అత్యున్నతమైన స్థితిలో అన్ని దేశాల కంటే ఉన్నతంగా మనం తీర్చిదిద్దపడడానికి ఆవశ్యకత ఉంది. కాబట్టి ఆ దిశలో ప్రయాణం చేయాలని చెప్పి తెలియజేస్తూ తెలియజేస్తూ
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై భీమ్.
జోహార్ ఆహార్ అంబే అంబతే ఈ కార్మిక వర్గాలన్నీ చూస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ తప్ప అందరినీ తలుచుకుంటూ ఉంటారు. మరి బాబాసాహెబ్ అంబేద్కరే లేకపోతే పద్నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటలకి ఎవరు చేసిండేవాళ్ళు? మరి ఎవరు కూడా మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ని మరి గురించి మాట్లాడినటువంటి పరిస్థితులు ఎక్కడ నేను గమనించేది ఇన్ని సంవత్సరాల సర్వీసులో. ఇప్పటికైనా వారు తెలుసుకుని ఈ కార్మిక సంఘాలన్నీ కూడా తెలుసుకుని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తిని మరి పది పది మందికి తెలియజేయాల్సినటువంటి ఎంప్లాయీస్ అందరికీ తెలియజేసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక ఎస్సీ ఎస్టీ కులానికి చెందినవాడు కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ అందరి వాడు. ఈరోజు భారత రాజ్యాంగమే లేకపోతే మరి మన దేశం ఏ రకంగా ఉండేది? ఈ రాజ్యాంగాన్ని మరి దీన్ని దుర్వీర్యం నిర్వీర్యం చేయాలని ఎన్నో శక్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈరోజు కొన్ని రాజకీయ పార్టీలు చూస్తూ ఉంటే యూత్ స్టూడెంట్స్ అందరూ కూడా చాలా విచ్చలవిడిగా పరుగులు తీస్తూ డ్యామేజెస్ చేస్తూ మరి తీవ్రవాదులాగా తయారవుతున్నారు. ఎందుకంటే రేపు విద్య, ఈ విద్య అనేది మరి ఉన్నతమైన స్థితిలోకి పోవాలంటే ఎటువంటి కేసులు లేకుండా ఉండాలి. మరి అందరూ కూడా సంయమనం పాటించాలి. మరి ప్రతి స్టూడెంట్స్ కూడా వారి యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే ఒక పోలీస్ కేసు కనుక జరిగితే నీ జీవితం అంతా వ్యర్థమైపోద్ది. ఒక్కసారి ఎఫ్ఐఆర్ బుక్ అయిందంటే నేను ఈ ఈ డయాస్ నుంచి నేను స్టూడెంట్స్కి, యూత్కి, అలాగే పేరెంట్స్కి కూడా చిన్న విన్నపం, కార్యక్రమాలకి వెళ్ళకుండా చూడండి. ఎందుకంటే పోలీస్ కేసు వచ్చిన తర్వాత ఉన్నతమైన స్థితులకు వెళ్ళటానికి వీల్లేదు, అబ్రాడ్ వెళ్ళటానికి వీల్లేదు. వారి యొక్క జీవితాలన్నీ కూడా నాశనం అయిపోయే పరిస్థితి ఉంది. మరి పోలీస్ సోదరులు కూడా ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి ఉద్యోగాలు సంపాదించిన వ్యక్తులే. వాళ్ళు ఎంతో దయనీయమైన స్థితిలో నుంచి పోరాటాలు చేసి మరి ఎంతో శారీరక శ్రమ చేసి వచ్చిన వ్యక్తులే. మరి వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి కాబట్టి ఈ కేసులు పెట్టాల్సిన బాధ్యత వారి మీద ఉంటుంది. ఈ కేసుల నుంచి బయటపడటం చాలా క్లిష్టమైన పరిస్థితి కాబట్టి నా యొక్క ప్రత్యేకమైన విన్నపం తల్లిదండ్రులకి, పిల్లల్ని ఎడ్యుకేట్ చేయండి. పిల్లల్ని ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. లేనిపోని డ్యామేజెస్ చేయటం, కార్లు పగలగొట్టడం, అద్దాలు పగలగొట్టడం, మరి తీవ్రవాదులాగా ప్రయత్నం చేసి మరి వాళ్ళ ఒక వ్యవస్థలో ఒక తీవ్రవాదులాగా తయారవుతున్నారు. దయచేసి వాళ్ళ క్రమశిక్షణలో ఇంట్లో పెట్టుకుని ఉన్నతమైన స్థితికి వెళ్ళాలి. నువ్వు ఎందుకున్నావు, ఏం చేయాలి, ఈ దేశానికి నువ్వు ఇచ్చేటువంటిది ఏంటి, అది గుర్తుపెట్టుకుని దయచేసి ఉన్నతమైన స్థితికి వెళ్ళేదానికి గాను ఇటువంటి వాటి నుంచి కూడా మరి విముక్తి పొందాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నాను.